अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
బడి ఈ నడుమ ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి అలుమ్ని మీట్లు పెరిగినాయి. ధన్యవాదాలు, thanks అండి, మీకు నమస్తే.
సమాజానికి అవసరమైన మేధా సంపత్తును అందించడానికి ఇంకా కృషి చేస్తూనే ఉంది. స్వేచ్ఛ కోసం వారు నిరంతరం కృషి చేస్తుంటే గ్రామంలో అరెస్టు చేయడమే కాకుండా ఆనాడే గ్రామంలో పోలీస్ స్టేషన్, ఒక గ్రంథాలయం, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి గ్రామానికి ఇచ్చింది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గ్రామము, ఈ పాఠశాలను అద్భుతంగా అభివృద్ధి చేసుకొని.
C M, chief guest of this as a mark of inauguration. ఒక పాఠశాల నూట యాభై ఏళ్ల చరిత్ర, ఇది చారిత్రాత్మక సందర్భం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్వయంగా పాల్గొనటం ఈ పాఠశాల విద్యార్థులు, మొగలిగిద్ద గ్రామస్తులు, తల్లిదండ్రులు చేసుకున్న ఒక సౌభాగ్యంగా భావిస్తుంది వేదిక. అదిగో జ్ఞానజ్యోతి వెలుగుతోంది. జ్యోతిష జ్యోతి జగాతే చలో, జ్ఞాన్ కి గంగా బహాతే చలో. గౌరవనీయులైన సీఎం గారు, లోకల్ ఎమ్మెల్యే సభాధ్యక్షులు వీర్లపల్లి శంకరయ్య గారు, ఆనరబుల్ గవర్నమెంట్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ కోదండరాం గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి, చీఫ్ విప్ మహేందర్ రెడ్డి అన్న గారికి, దామోదర్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి, కోదండరామ్ సార్ గారికి, హరగోపాల్ సార్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ అన్న కృష్ణన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవాళ విద్యకి ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి అందులో భాగంగానే మనం ఇచ్చింది ఎంతో మందికి జీవితాలలో మార్పు తెచ్చిన పాఠశాల కాబట్టి ఈ పాఠశాలను ఆదర్శంగా తీసుకొని రేపు రాష్ట్రంలో అన్ని పాఠశాలలను కూడా విద్యాభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతోనే ఒక కంకణబద్దులై ఇవాళ నిస్వార్థపరుడు ఈ గ్రామ పెద్ద హరగోపాల్ సార్ గారు ఈ గ్రామంలో చదువుకున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు, సత్యనారాయణ రెడ్డి గవర్నర్ గారు, చెన్నారెడ్డి గారు, శ్రీనివాస్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఈ యొక్క విద్యాలయంలో చదువుకొని ప్రయోజకులు అయి ఈ సమాజానికి ఉపయోగపడుతున్న సందర్భంలో మనము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బడ్జెట్లో అత్యధిక బడ్జెట్ కేటాయించి విద్యను అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో కూడా అత్యధిక నిధులు కేటాయించడం జరిగింది. మన ప్రాంతంలో ఇవాళ మనమందరం కూడా చూస్తా ఉన్నాం, మొన్నటికి మొన్ననే ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. స్వయాన రెండు నెలల క్రిందట ఆ యొక్క స్కూల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడే అడ్వాన్స్ టెక్నాలజీ పాఠశాల ఏర్పాటు చేయడం కూడా ఇవాళ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ప్రాంతంలో గత ప్రభుత్వం పాలిటెక్నిక్ కాలేజ్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి భూమి కానీ నిధులు కానీ ఇంకా ఏర్పాటు చేయలే కాబట్టి తప్పకుండా ఇవాళ అన్న ఈ ప్రాంతం ఇవాళ కాలేజ్ అన్ని అన్ని స్కూళ్ళల్లో కాకుండా ఇలా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి ఒక మేము పెద్ద కోరిక కోరతలేము. ఈ ప్రాంతంలో పాలిటెక్నికల్ కాలేజ్ని అప్గ్రేడ్ చేసిన ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్టయితే మీరేమైతే ఆలోచన చేస్తారో, మీరైతే ఏదైతే ఆలోచన చేస్తారో ఒక టెక్నాలజీ సైడ్ తీసుకుపోతా ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే ఈ ప్రాంతము విద్యార్థులందరూ కూడా బాగా ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇంకా విషయాలు ఎన్నో మాట్లాడవలసి ఉంది కాబట్టి తప్పకుండా అన్ని నిధులు మాకు ఇస్తారని చెప్పి ఒక సమయం లేనందున నన్ను ఆశ్రయిస్తా ఉన్నారు కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు మిత్రుడు వీర్లపల్లి శంకర్ గారు, కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొన్న పెద్దలు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, మీ బిడ్డ మీ గౌరవం ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు, భీష్మదేవ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, సైబరాబాద్ కమిషనర్ గారు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియన మొగలిగిద్ద గ్రామ ప్రతిష్ట తెలంగాణ రాష్ట్రానికి ఒక్క గౌరవాన్ని తెచ్చిపెట్టిన నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న పాఠశాల, ఏ పాఠశాలలైతే హైదరాబాద్ సంస్థానం ప్రజాపాలనకు వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిని అందించిందో, పరిపాలనలోనే మార్పులు తీసుకురాగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న బూర్గుల రామకృష్ణారావు గారిని, రాజకీయ దురంధరుడు, ఎవరి పేరు చెప్పినా రాష్ట్ర జాతీయ నా రాజకీయాలలో ఎప్పటికీ వన్నె తగ్గని మర్రి చెన్నారెడ్డి గారిని, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేసిన పెద్దలు సోషలిస్టు నాయకుడు సత్యనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన శ్రీనివాసరావు గారిని, ఈరోజు వేదిక మీద ఉన్న పౌరులు పెద్దలు హరగోపాల్ గారికి, వీళ్ళందరినీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని మొగలిగిద్ద పాఠశాలించడానికి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇది నాకు ఒక గొప్ప గౌరవం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు నిజాం పాలనలో ఉర్దూలో ప్రారంభమైన ఈ పాఠశాల ఈరోజు ఈ స్థాయిలోకి రావడం, ఈ గ్రామం ఆదర్శంగా నిలబడాలన్న ఆలోచనతో ఇక్కడ పాఠశాలలతో పాటు జూనియర్ కాలేజ్, జూనియర్ కాలేజ్తో పాటు ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను అందించి పాఠశాల కోసం ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా లైబ్రరీ కోసం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసం కోటి రూపాయలు, అదేవిధంగా మైనారిటీ షాదీఖానా కోసం మా మిత్రుడు వీర్లపల్లి శంకర్ గారు అడిగినరు, తప్పకుండా వాటిని కూడా మంజూరు చేసి మొగలిగిద్ద గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. విద్యకు సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను ఇంతకుముందే పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులతో నేను పంచుకోవడం జరిగింది. నేను ఒకే మాట చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గత పది సంవత్సరాల పరిపాలనలో విద్యాశాఖను నిర్లక్ష్యం చేసి, నిర్వీర్యం చేసి వేలాది సింగిల్ టీచర్ పాఠశాలలను తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో మూసివేయడం జరిగింది. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు కానీ, అధ్యాపకులను కానీ, ప్రొఫెసర్లను కానీ, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను కానీ నియమించకపోవడం వల్ల ఈరోజు కాకతీయ, ఉస్మానియా లాంటి యూనివర్సిటీలు ప్రతిష్ట కోల్పోయి ఈరోజు విద్యకు పేదలు దూరమయ్యే పరిస్థితి వచ్చింది. అందుకే మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినప్పుడే విద్య మీద పెట్టేది ఖర్చు కాదు, విద్య మీద పెట్టేది పెట్టుబడి. ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని ఏడు శాతం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను విద్యాశాఖకు కేటాయించి ఆ విద్యాశాఖను ముఖ్యమంత్రి అయిన నా దగ్గరనే పెట్టుకొని విద్యను పెంచాలి, విద్యను పేదలకు అందించాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ఇదే కాదు, పది సంవత్సరాలు టీచర్ల బదిలీలు జరగలేదు, ఇరవై సంవత్సరాలు టీచర్లకు ప్రమోషన్ కృషి చేస్తున్నది. ఆ బాధ్యతను స్వయంగా నేనే పర్యవేక్షిస్తున్నా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాదు, తెలంగాణకు వెన్నెముక రైతులు. ఆ రైతులకు ఆనాటి ప్రభుత్వం, నేను హరగోపాల్ గారిని అనుమతి అడుగుతున్నా, అక్కడ విద్యార్థిని విద్యార్థులు కేవలం ప్రభుత్వ కార్యక్రమాలే మాట్లాడినా, ఇక్కడ ఉన్నదంతా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు ఉన్నారు. కాబట్టి కొన్ని రాజకీయపరమైన అంశాలు ఈ వేదిక మీద నేను ప్రస్తావించాల్సిన పరిస్థితి ఉన్నది. తమరి అన్నదా భావించొద్దు, ఎందుకంటే మా కార్యకర్తలు నిరుత్సాహంతో మళ్ళీ ఊరికి పోతారు నేను మాట్లాడకపోతే. సార్ వచ్చిండు, పెద్ద సార్ చెప్పినట్టే మాకు చదువు చెప్తే ఏం లాభం, రాజకీయం మాట్లాడకపోతే ఎట్లా అని చెప్పి మా వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది. అందుకే కొన్ని రాజకీయపరమైన అంశాలు కూడా ఈ వేదిక మీద నుంచి ప్రస్తావించాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. ఆయన ఆనాడు అరవై డెబ్బై వేల కోట్లతోని రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మనం రాష్ట్రాన్ని వారికి అప్పచెప్తే పదహారు వేల రాష్ట్రాన్ని దివాలా రాష్ట్ర చివరికి రైతు బంధు పథకాన్ని కూడా ఇవ్వకుండా ఎన్నికలను అడ్డం పెట్టుకొని పారిపోతే నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన ఎంబడే ఆయన గారు ఎగేసిన, ఆయన గారు ఎగ్గొట్టిన రైతు భరోసా పథకంలో ఇలా ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మూడు నెలల్లోనే డెబ్బై రెండు లక్షల రైతుల ఖాతాలో వేసి ఎగ్గొట్టి పారిపోయిన ఆయన కాదు, ఇప్పుడు బాధ్యత తీసుకున్న మీ సోదరుడు మీ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తా అని ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన మూడు నెలల్లోనే రైతు భరోసా పథకం రైతు ఖాతాలో వేసిన. ఇదే కాదు, ఆనాడు రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు, ఆ తర్వాత నాలుగు విడతలు అన్నాడు. అసలు మిత్తి ఆయన ఆ ఖాతాలు వేసి ఐదేండ్లకు ఆయన ఇచ్చిందంత మిత్తికే సరిపోయింది, అసలు అట్లనే రైతుల నెత్తి మీద మిగిలిపోయింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అదే మాట ఇచ్చిండు, అప్పుడేదో చెప్పినా సోయి లేక ఇప్పుడు మళ్ళా లక్ష రూపాయల హామీ ఇస్తున్నా మళ్ళీ మీకు చేస్తాను. అధికారంలోకి వచ్చిన ఎంబడే మళ్ళా పాడిందే పాడరా పాసుపండ్ల దాసరి నట్టేట ముంచిండు. చివరికి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఆయన రైతు రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిత్తికే సరిపోయినాయి. ఆయన చేసిన రైతు రుణమాఫీ నికరంగా మూడు వేల కోట్ల రూపాయలే. కానీ మీ సోదరుడిగా, మీ బిడ్డగా, పాలమూరు బిడ్డగా, నల్లమల్ల అడవులో నుంచి వచ్చిన నేను ఒక రైతు బిడ్డగా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని సరిగ్గా అరవై రోజుల్లో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాట తప్పని మడమ తిప్పని పార్టీగా ఈరోజు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం. ఇవాళ రైతు రుణమాఫీ చేయలేదంటున్నాడు. నేను సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖరరావు గారికి వేదిక మీద నుంచి, ఫామ్ హౌస్లో ఉండి వచ్చిన వాళ్ళకి జోలి చెప్పుడు కాదు, అసెంబ్లీకి రా, లెక్కలు చెప్తా. ఏ ఊర్లో, ఏ తండాలో, ఏ గూడెంలో ఏ రైతుకి ఎంత రుణమాఫీ చేసిందో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతుల వివరాలు శాసనసభలో పెడతా. ఒక వేల కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలో వేసిందో నేను లెక్క చెప్తా. నీకు చిత్తశుద్ధి, నీకు నిజాయితీ ఉంటే రా, వచ్చే అసెంబ్లీలో నువ్వు మాట్లాడు, అడుగు. అదేవిధంగా ఆనాడు నువ్వు ఐదు వేల రూపాయల సంవత్సరానికి రైతు బంధు కింద పదివేల శేఖరరావు గారు, మనం అప్పుల్లో లేము, మనం ధనిక రాష్ట్రం, మన దగ్గర సంచుల కొద్దీ గుమ్మీల కొద్ది రూపాయలు ఉన్నాయని అబద్ధాలు చెప్పిండు. వచ్చి చూస్తే గుమ్మీలు ఖాళీలు ఉన్నాయి, గుమ్మి కింద పందికొక్కులాగా కేసీఆర్ కుటుంబం మొత్తం తిని కూసున్నది. అయినా అధైర్యపడకుండా పదిహేను వేల బదులు ఆనాడు నువ్వు ఇచ్చిన పదివేలు, ఎగ్గొట్టిన పదివేలు కాకుండా ఇవాళ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి రైతులకు ఇవ్వాలని రైతు భరోసా కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు ప్రారంభించుకున్నాం. ముప్పై ఒకటి లోపల ప్రతి ఎకరాకు వ్యవసాయ యోగ్యమైన భూమికి ఎకరాకు ఆరు వేల చొప్పున మీ ఖాతాలో వేసే పూచి నాది అని నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా. ఆయన అంటుండు ఎగ్గొడతారని. నేను నీలాక మాట చెప్పి ఎగ్గొట్టేటోని కాదు. దళితులకు మూడెకరాలని ఎగ్గొట్టినావు, దళిత ముఖ్యమంత్రి అని ఎగ్గొట్టినావు, డబల్ బెడ్రూమ్ ఇల్లు అని ఎగ్గొట్టినావు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే వంద మాటలు ఇచ్చి ఎగ్గొట్టిన చరిత్ర నీది, పంగనామాలు పెట్టిన చరిత్ర నీది. చంద్రశేఖరరావు పదేళ్ళు పరిపాలన చేసి ప్రజల దగ్గరకు పోతే డిసెంబర్లో అధికారం కోల్పోయినావు, జూన్లో డిపాజిట్లు కోల్పోయినావు పార్లమెంట్లో. ఇప్పుడు మెదడు కూడా కోల్పోయినట్టే ఉన్నాడు ఆయన పెద్ద మనిషి ఫామ్ హౌస్లో పండుకొని. డిసెంబర్లో ఆయన అదేవిధంగా వంద సంవత్సరాలు బ్రిటిషర్స్ ఉన్నప్పుడు కులగణన చేసి వందేళ్ల వరకు బలహీన వర్గాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ లెక్క వాళ్ళకే తెలియదు. ఎంతోమంది ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు మారిండ్రు కానీ బీసీల లెక్కలు తేల్చలేదు. కానీ భారత్ జోడోలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీల లెక్కలు తేల్చింది, ఇంటింటికి పోయింది, లెక్క కట్టింది. రాబోయే రెండు తారీఖు నాడు బీసీ కులగణన నివేదిక రాబోతుంది. అదేవిధంగా మాదిగల వర్గీకరణ మీద కూడా జ్యుడిషియల్ కమిషన్ నివేదిక ఇవ్వబోతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో అసెంబ్లీలో బీసీ కులగణన మీద, అదేవిధంగా మాదిగల వర్గీకరణ మీద సభను పెట్టబోతున్నాం. నీకు చేతనైతే చిత్తశుద్ధి ఉంటే సభకు రా, చర్చ చేద్దాం, నువ్వా మేమా తేల్చుకుందాం. నీ ఫామ్ హౌస్లో నీ వంది మాగదులను అందరికీ, ముఖ్యంగా ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాబోయే ఎన్నికలు మీవే. శంకర్కు ప్రతాప్ రెడ్డికి ఆదేశాలు ఇస్తున్నా, వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను గెలిపించుకునే బాధ్యత వాళ్ళదే. ఇల్లు తిరుగుతారు, మిమ్మల్ని గెలిపిస్తారు, మిమ్మల్ని నాయకులను చేస్తారు. గ్రామ గ్రామాల కార్యకర్తలకు నా విజ్ఞప్తి, రేపు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నూటికి నూరు శాతం మనం గెలవాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.